హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. గోల్డ్ వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఒకరోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే బంగారం కొనుగోలు చేసే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది. అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం వలన ఎవ్రీడే బంగారం వెండి ధరల అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా నేడు బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో ప్రస్తుతం ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే 2000 రూపాయల తగ్గుదలతో 1,73,000 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర పైన 100 రూపాయల తగ్గుదలతో 1,14,550 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 91,640 రూపాయల వద్ద పలుకుతుంది, 80 రూపాయలు తగ్గుదలతో. ఇక 22 క్యారెట్ 1 గ్రాము బంగారం ధర 11,455 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ స్వచ్ఛమైన 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధరపైన 110 రూపాయలు తగ్గుదలతో 1,24,970 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ 8 గ్రాముల బంగారం ధర 99,976 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి అప్డేట్ ఇదే ఫ్రెండ్స్.